Okay madam. అన్మ్యూట్లోనే ఉన్నాను మేడం.
లేదు, అది స్క్రీన్ పైన.
సరే.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా నమస్కారాలు. అలాగే నాకు నిరంతరం ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్న తటవర్తి సార్కి, మేడంకి నా నమస్కారాలు. నా పేరు భువనేశ్వరి, నేను అంకాపూర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ పత్రి గారు లాక్డౌన్ సందేశాలలో చెప్పారు. అది దాని టైటిల్ వచ్చేసి యూట్యూబ్లో ఎందుకు, ఏమిటి, ఎలా అనేది ఉంటుంది. కానీ అయితే ఇదే సేమ్ టాపిక్ తటవర్తి సార్ కార్యకారణ సిద్ధాంతం అనే టైటిల్ టాపిక్ చెప్పడం జరిగింది. అయితే ఒక దేశానికి రాజ్యాంగము, సిద్ధాంతాలు, నియమాలు ఎలా ఉంటాయో అలాగే ఈ సృష్టిలో కూడా కొన్ని నియమాలు, సిద్ధాంతాలు, ధర్మాలు ఉంటాయి. వాటికి అయితే వాటికి అందరం బద్దులమే. ఇప్పుడు ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది. ఒక కాన్స్టిట్యూషన్కి రూల్స్, లాస్, రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయో వాటిని అందరం కంపల్సరీగా ఎలా పాటించాలో అలాగే ఈ సృష్టిలోని సిద్ధాంతాలకి, నియమాలకి, ధర్మాలని కూడా మనం అందరం అలాగే ఖచ్చితంగా పాటించి తీరాలి. ఖచ్చితంగా అందరం బద్దులమే. ఒకవేళ మనము ఈ సృష్టి సిద్ధాంతాలకి, ధర్మాలకి వ్యతిరేకంగా జీవించినట్టయితే, వాటిని పాటించకుండా, వాటిని పట్టించుకోకుండా మనం ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే మనము కష్టాల పాలవుతాం. అయితే ఫస్ట్ ఈ సృష్టిలో ఏమేమి సిద్ధాంతాలు ఉన్నాయో అవి తెలుసుకుందాం. సృష్టిలో ముఖ్యంగా 6 సిద్ధాంతాలు ఉన్నాయి. ఫస్ట్ ఆత్మ సిద్ధాంతము, సెకండ్ కర్మ సిద్ధాంతము, థర్డ్ పునర్జన్మ సిద్ధాంతము, ఫోర్త్ యోగ సిద్ధాంతము, ఫిఫ్త్ వచ్చేసి అనేకానేక సిద్ధాంతము, సిక్స్త్ వచ్చేసి పురోగమన సిద్ధాంతము. ఈ 6 సిద్ధాంతాలు. అయితే పత్రి గారు మనకి లాక్డౌన్ టైంలో చెప్పింది కార్యకారణ సిద్ధాంతం. అంటే కార్యకారణ సిద్ధాంతం అంటే ప్రతి కార్యం వెనకాల ఖచ్చితంగా కారణం ఉండి తీరుతుంది. మన జీవితంలో ఏది జరిగినా దాని వెనకాల కారణం ఉంటుంది. ఏది కారణం లేకుండా జరగదు. సో అంటే ఇప్పుడు ఖచ్చితంగా అంటే ఇప్పుడు సపోజ్ నాకు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే భగవద్గీతలో కూడా పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే అంటే ఏమని చెప్తున్నారు, మనం గతంలో చేసుకున్న కర్మలని బట్టి మన అంటే మనం పూర్వజన్మలో పాపాలు చేసుకుంటే ఇప్పుడు మనకి ఆ పాపాలే వ్యాధి రూపంలో ఉంటాయి, వస్తాయి, వ్యాధిగా మనము అనుభవించాల్సి వస్తుంది అని చెప్పడం జరిగింది. అంటే మనము ఏదైతే గతంలో చేస్తామో అది ఖచ్చితంగా మన ప్రస్తుతంలో ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకే దీన్ని కార్యకారణ సిద్ధాంతం అంటే ఇంగ్లీష్లో దీన్ని కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ అంటారు. అయితే మనము మన జీవితంలో ఏది జరిగినా దాని నుంచి బయటపడాలి అంటే మనం 4 క్వశ్చన్స్ వేసుకోవాలి. అసలు ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఎలా, సారీ 3 క్వశ్చన్స్ వేసుకోవాలి. ఎందుకు వచ్చింది, ఎలా పోతుంది, ఏమిటి ఆ ప్రాబ్లం, అంటే what, why and how. అంటే ఎందుకు వచ్చింది, ఎలా పోతుంది, ఏమిటి ఆ ప్రాబ్లం అనేవి ఈ 3 క్వశ్చన్స్ వేసుకుంటే మనకి ఆ అంటే ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది లభిస్తుంది. ఇప్పుడు సపోజ్ నిప్పు ఉందండి, నిప్పులోంచి పొగ వస్తుంది. పొగ వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే దాన్ని పోగొట్టడానికి ట్రై చేస్తాం. ఫస్ట్ చేత్తో ఊపుతాం, చేత్తో ఊపితే అది పోతుంది, కానీ ఆ ప్రాబ్లం మళ్ళీ వస్తుంది. ప్రాబ్లం మళ్ళీ వస్తుంది అంటే అది శాశ్వత పరిష్కారం కాదు, అది తాత్కాలిక ఉపశమనం మాత్రమే. ఏదైనా మనము ఏ సమస్యకైనా శాశ్వత పరిష్కారం వెతకాలి, తాత్కాలిక ఉపశమనాలు వెతుక్కోకూడదు. కానీ చాలామంది ఏం చేస్తున్నారు అంటే తాత్కాలిక ఉపశమనాల వెంట పడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే చాలామంది నాకు రోగం వచ్చింది, నాకు సమస్య వచ్చింది, నాకు కష్టం వచ్చింది అని ఒక విగ్రహం ముందు, గుడిలో విగ్రహం ముందు వెళ్ళి పొర్లుదండాలు చేసి మరి విగ్రహం ముందు మొరపెట్టుకుంటున్నారు. అంటే వాటి ఆ పూజలు చేసినందుకు, ఆ ఆరాధనలు చేసినందుకు వాళ్ళకి just for the timing, అంటే ఆ కొంచెం సేపు వాళ్ళకి రిలీఫ్ లభిస్తుంది, కానీ అది శాశ్వత పరిష్కారం కాదు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే గురువుల దగ్గరికి కూడా వెళ్తారు. అంటే కొంతమంది గురువు దగ్గరికి వెళ్ళి ఆ గురువులని ఆశ్రయించి వాళ్ళు ఏది చెప్తే అలా చేస్తారనమాట. ఇప్పుడు సపోజ్ వాళ్ళ దగ్గరికి వెళ్తే, అంటే ఆ గురువులని ఆశ్రయిస్తే వాళ్ళకి వచ్చిన సమస్య ఎలా పోతుందో చెప్పరు, ఎందుకు వచ్చిందో చెప్పరు. కేవలం వాళ్ళకి ఆ సమస్య వల్ల వచ్చే నష్టాలు చెప్తారు. అంటే ఇప్పుడు నాకు ఫినాన్షియల్గా ప్రాబ్లం ఉంది అని చెప్పాను అనుకోండి, ఓహో నువ్వు ఇంత బాధపడుతున్నావు, నీకు ఇన్ని సమస్యలు ఉన్నాయి అని అన్నీ చెప్తారు. అప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, అవును కదా నాకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని ఆలోచిస్తారు. కానీ వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి, ఒకవేళ ఆ గురువు శివభక్తుడైతే నువ్వు శివలింగానికి అభిషేకం చెయ్యి, 108 ప్రదక్షిణాలు చెయ్యి అలా చెప్తారు. ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళు వారి ఆ దేవుడికి సంబంధించిన పూజలు వ్రతాలు చెప్తారనమాట. కేవలం వాళ్ళు వాళ్ళకి కలిగిన నష్టాల గురించి చెప్తారు. కానీ నిజానికి వాళ్ళు ఆ సమస్య ఎందుకు వచ్చింది, అది ఎలా పోతుంది అనేది మాత్రం చెప్పరు. అయితే ఏ ప్రాబ్లం అంటే ఇప్పుడు నాకు నార్మల్గా మా ఇంగ్లీష్ సార్ చిన్నప్పుడు ఒక విషయం చెప్పారనమాట. ఏమని చెప్పారంటే, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, అంటే జీవితంలో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఏం వచ్చినా ఫస్ట్ మనము WH questions వేసుకోవాలి. అంటే what is the problem, why did the problem come, who is the reason for it, how it will go, ఇట్లాంటివన్నీ. అంటే what, where, why, how, who, whose, ఇవన్నీ ఇట్లా అన్నిటికీ సంబంధించిన, ఇప్పుడు ఆ ప్రాబ్లంకి తగ్గట్టు WH questions frame చేసుకొని ఆ క్వశ్చన్స్కి సమాధానాలు వెతకడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు మనము ఒక సమస్య ఉంది అంటే దాని వెనకాల కారణం తెలుసుకుంటేనే, అంటే అది ఎందుకు వచ్చింది, why did it come అనేది తెలుసుకుంటేనే మనము దాని నుంచి బయటపడగలుగుతాం. ఇప్పుడు నేను చెప్పాను ఇందాక, మనము నిప్పులోంచి పొగ వచ్చింది అంటే పొగని ఇలా ఇలా చేత్తో ఊపి ఉఫ్ అని ఊదినా కానీ నిప్పు పోదు, సారీ పొగ పోదు. కానీ దానికి కారణమైన నిప్పు పైన మనము నీరు పోయాలి. నీరు పోసినప్పుడే మనం ఆ సమస్య నుంచి బయట, అంటే ఆ పొగ పూర్తిగా శాశ్వతంగా పోతుంది, మనకి పొగ నుంచి ఇబ్బంది కలగదు. అలాగే ప్రతిదానికి ఖచ్చితంగా కారణం ఉంటుందండి. కారణం లేకుండా ఏ కార్యము జరగదు. ఇప్పుడు నాకు ఒక కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా నేను ఏదో ఒకటి చేసుంటా. అంటే నాకు కష్టం వచ్చింది అంటే నేను ఒకరిని కష్టపెట్టాను కాబట్టే నాకు కష్టం వచ్చింది. మనకి జరిగే కార్యం వెనకాల కారణం ఖచ్చితంగా మన గతంలో ఉంటుంది. మనం ఏది చేయకపోతే మనకి ఏది జరగదు. మనం మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. ప్రతిదానికి కారణం ఉండి తీరుతుంది. నువ్వు ఇవాళ ఏదైనా అనుభవిస్తున్నావు అంటే నువ్వు ఆల్రెడీ అది గతంలో చేసి ఉంటావు కనుక నువ్వు ఇవాళ అది అనుభవిస్తున్నావు అని అర్థం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇది పత్రి గారి వీడియోలోనే విన్నానండి. అది ఏంటంటే, ద్రౌపది ఉంది కదా, పాండవులు తనకి అంటే నార్మల్గా ఎవరికి ఐదుగురు భర్తలు ఉండరు. తనకి ఐదుగురు భర్తలు ఉండడానికి వెనకాల కారణం ఇప్పుడు మనం ఈరోజు తెలుసుకుందాం. ఏంటంటే అంటే నార్మల్గా ఏం జరుగుతుంది, కుంతీదేవి దగ్గరికి అర్జునుడు వెళ్ళి నేను ద్రౌపదిని గెలుచుకొని వచ్చి తన ఇంటి దగ్గర, తన అంటే కుటీరం దగ్గర వాళ్ళ అమ్మ దగ్గర అమ్మని పిలిచి బయటకి పిలిచి నేను నీకు ఒక బహుమతి తెచ్చాను అమ్మ అని చెప్పేసి చెప్తాడు. చెప్తే అప్పుడు ఆవిడ ఏమంటుంది అంటే బయటికి రాదు, లోపల నుంచే ఏదైనా సరే మీ ఐదుగురు అన్నదమ్ములు పంచుకోండి అని చెప్పేసి చెప్తుంది. అప్పుడు ఇటు అర్జునుడు అటు ద్రౌపది ఇద్దరు కన్ఫ్యూజన్లో పడిపోతారు. కన్ఫ్యూజన్లో పడిపోయి ఏంటి ఇలా అయిందా అని అనుకుంటారు. అనుకున్నప్పుడు వాళ్ళు ఫస్ట్ ఇంటి పెద్ద ఎవరు, భీష్ముడు. భీష్ముడి దగ్గరికి వెళ్ళి నాకు ఈ ప్రాబ్లం అంటే మా అమ్మ ఇట్లా ఇలా నేను ద్రౌపదిని తీసుకొచ్చాను ఇంటికి, అమ్మేమో ఐదుగురిని పనిచేసుకోమని చెప్పింది, ఏం చేయమంటారు అని అంటే అప్పుడు భీష్ముడు అంటారు, ఇది నా ప్రాబ్లం కాదు, ఇది నీ ప్రాబ్లం, మీరే సాల్వ్ చేసుకోండి అని అంటారు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఓకే ఇట్లా కాదు కృష్ణుడి దగ్గరికి వెళ్దాము, అని చెప్పేసి కృష్ణుడు అంటాడు. సారీ, కృష్ణుడి దగ్గరికి వెళ్తారు. కృష్ణుడి దగ్గరికి వెళ్తే కృష్ణుడు కూడా సేమ్ రియాక్షన్ ఇస్తాడు. ఇది నా ప్రాబ్లం కాదు, ఇది మీ ప్రాబ్లం, మీరే సాల్వ్ చేసుకోవాలి అని చెప్తారు. అప్పుడు వారు అప్పుడు కృష్ణుడు కూడా అట్లా చేతులు ఎత్తేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే, మళ్ళీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు అంటే ఈ 5 మెంబర్స్లో ఇంట్లో పెద్దవాడు ఎవరు? ధర్మరాజు. ధర్మరాజు ఇంకేమంటాడంటే, ఓకే అమ్మ నోట్లో నుంచి వచ్చింది కదా, అమ్మ మాటే ఫైనల్ అని చెప్పేసి అమ్మ చెప్పినట్టే చేద్దామని చెప్పేసి వీళ్ళు ఐదుగురు కలిసి ద్రౌపదిని భార్యగా స్వీకరించి ఉంటారనమాట. యాక్చువల్గా ఇది జరగడానికి కారణం ఏంటంటే, గత జన్మలో అంటే ద్రౌపది యొక్క గత జన్మలో ద్రౌపది ఒక కోరిక కోరుకుంటుంది. బాగా ధ్యానం చేసి, అంటే because ఆమె ధ్యానానికి మెచ్చి కోరిక కోరుకోమని అడిగినప్పుడు తను అంటుంది, ఏమంటుంది, నాకు మంచి భర్త రావాలి, నాకు అందగాడైన భర్త రావాలి, నాకు ధర్మ అంటే విధేయుడై ఉన్న భర్త రావాలి, బలవంతుడైన భర్త రావాలి అని ఇలా 5 కోరికలు కోరుతుంది. 5 కోరికలు కోరుతుంది కాబట్టి ఇలా 5 గుణాలు అంటే ఐదిట్లో ఈ 5 తన 5 కోరికలు తీర్చేటట్టు 5గురు భర్తలు లభించడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, నీ కోరిక ఇప్పుడు తీరదమ్మా, నెక్స్ట్ జన్మలో తీరుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అందుకే ద్రౌపదికి ఈ జన్మలో ఐదుగురు అంటే ఐదుగురు భర్తలు లభిస్తారనమాట. ఇప్పుడు తన కోరిక గత జన్మది, అంటే గత జన్మలోని కోరిక ఈ జన్మలో కారణభూతమైంది. ప్రతిదానికి ఖచ్చితంగా కారణం ఉంటుంది, కారణం లేకుండా ఏది జరగదన్నమాట. అయితే ఇప్పుడు ఇంకొకటి ఎగ్జాంపుల్ తీసుకుందాం. అంటే నార్మల్గా ఏమంటారంటే, నేను ప్రాపంచికంగా చూస్తే నా జన్మకి కారణం నా తల్లిదండ్రులు అని చెప్తారు. అంటే ఇప్పుడు నాకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను ఎవరి వైపు వేలెత్తి చూపిస్తాను? నా కష్టానికి, నష్టానికి, బాధకి కారణం ఎవరని చెప్తాను? నా తల్లిదండ్రుల వల్లనే. ఇంతకుముందు అంటే ఈ ధ్యానంలోకి రాకముందు, జ్ఞాన మార్గంలోకి రాకముందు, తటవతి సార్ మేడం పరిచయం కాకముందు, ఈ జ్ఞానం వినకముందు నేనేమనుకునేదాన్ని అంటే, నా ఈ జీవితం ఎందుకు వచ్చింది, నేను ఎందుకు ఇట్లా పుట్టాను, అసలు నేను పుట్టకపోతే బాగుండు కదా, అన్నిటికీ కారణం నా తల్లిదండ్రులే, నన్ను ఎందుకు ఇట్లా పుట్టించారు అని అనుకునేదాన్ని. ఎందుకంటే ప్రాపంచికంగా నాకున్న జ్ఞానం ఏంటి, నన్ను పుట్టించడానికి కారణం నా తల్లిదండ్రులు అనే ఇది ఉండేది. కానీ మన ఆధ్యాత్మికంలో ఏం చెప్తారు అంటే, నీ పుట్టుకకి నువ్వే కారణం, నీ కష్టానికి నష్టానికి అన్నిటికీ నువ్వే కారణం, నువ్వే నీ లైఫ్ని ఎంచుకొని వచ్చావు, నీ సిచ్యువేషన్స్ని నువ్వే ఎంచుకొని వచ్చావు, ప్రతీదీ నువ్వే ఎంచుకొని వచ్చావు అని చెప్తుంది. అంటే ఇప్పుడు నేను ఎవరి వైపు వేలెత్తి చూపించుకోవాలి? నా వైపు నేను వేలెత్తి చూపించుకోవాలి. అంటే ప్రతిదానికి ఆన్సర్ నా దగ్గరే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏం జరిగినా, అంటే నా లైఫ్లో ఏం జరిగినా కారణం ఎవరు? నేను. కాబట్టి ఏం చేయాలన్నా నన్ను నేను సరి చేసుకోవాలి. సో ఇదంతా ఇప్పుడు నేను ప్రాపంచికంగా ఏమనుకున్నాను, నా కష్టానికి నష్టానికి అన్నిటికీ నా తల్లిదండ్రులే కారణం, నేను పుట్టడం వెనకాల కూడా వారే కారకులు అనుకునేదాన్ని. కానీ ఆధ్యాత్మికంగా ఏమని చెప్తుంది, నేను నా పుట్టుకని, నాకు కాబోయే తల్లిదండ్రుల్ని, నా సిచ్యువేషన్స్ని అన్నిటినీ నేనే ఎంచుకున్నాను అని చెప్తుంది. కాబట్టి ఏదైనా సరే ఫేస్ చేయాల్సింది నేను. నాకు నష్టం జరిగినా, కష్టం వచ్చినా, లేదంటే ఈవెన్ మంచి జరిగినా అంతటికీ కారణం నేనే. నేను నార్మల్గా ఎల్ఎల్బి చేయడం ఇష్టం లేకుండే, బీబీఏ చేసిన తర్వాత ఎంబీఏ చేయాలి అని అనుకున్నాను. ఎంబీఏ చేయాలి అని అనుకున్నప్పుడు మా డాడీ అంటే లైక్ అది ఒక రీజన్ మాత్రమే, ఆయన ఒక కారణభూతం లాగానే వ్యవహరించారు అని ఇప్పుడు అనుకుంటున్నాను. కానీ దాని వెనకాల రీజన్ అంటే ఎంబీఏ చేయకుండా ఎల్ఎల్బి చేయమని నన్ను ఎల్ఎల్బిలోకి దింపింది మా నాన్నగారు. నన్ను ఎంబీఏ చేయనివ్వలేదు, మంచిగా జాబ్ చేసుకునేదాన్ని అని అనుకునేదాన్ని. కానీ ఎంబీఏ చేయనివ్వలేదు, ఎల్ఎల్బి అంటే కారణం అక్కడ నా మంచి లైఫ్ని పోగొట్టాడు అన్న ఫీలింగ్ ఉండేది. కానీ నేను ఎల్ఎల్బి చేసి తర్వాత నా లైఫ్ మొత్తం మా ఇటువైపు మళ్ళీపోయింది. అంటే అప్పుడు ఆ అజ్ఞానంలో అంటే నాకు జరిగిన సిచ్యువేషన్స్కి నేనే కారణం అని తెలియక ముందు, అంటే I create my own reality అని పత్రి గారు చెప్తూ ఉంటారు కదా, ఆ జ్ఞానం నాకు లేనప్పుడు నేను అలా అనుకున్నాను. కానీ పత్రి గారు మనకేం చెప్పారంటే, you create your own reality in all times and dimensions అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడైనా సరే ఏం జరిగినా అన్నీ నువ్వే ఎంచుకున్నావు. ఒకవేళ నువ్వు అంటే ఎవరైనా సరే ఇది జరగడానికి నేను కారణం కాదు అంటే, ఒకవేళ నేను అజ్ఞాన అంటే ఒకవేళ నేను కాదు వాళ్ళే కారణం అని అనుకున్నాను అనుకోండి, అది ఏమని అర్థం అంటే నేను అజ్ఞానంలో ఉన్నాను అని అర్థం. అజ్ఞానం అనేది ఎందుకు వస్తుంది? మితిమీరిన కోరికల వల్ల. ఏం అజ్ఞానం? సారీ, అజ్ఞానం అంటే ఏంటి? నేను శరీరం అనే అజ్ఞానం. నేను శరీరం అనే అజ్ఞానం ఎప్పుడు పోతుంది అంటే నేను ఆత్మను అనే తెలుసుకోవడం వల్ల పోతుంది. ఈ నేను ఆత్మను అనే అవగాహన మనకి ఎప్పుడు కలుగుతుంది అంటే మన ధ్యాన సాధన తీవ్రాతి తీవ్రంగా చేసినప్పుడు మనకి నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మను అని తెలుస్తుంది. అలాగే ఈ జ్ఞానవంతమైన పుస్తకాలు, జ్ఞానవంతమైన సందేశాలు వింటూ ఉంటే మనకు ఈ సృష్టిలో ఏది శాశ్వతం కాదు, ఏది జరిగినా తాత్కాలికం మాత్రమే, పరిస్థితులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, ఒక ఆత్మ మాత్రమే శాశ్వతము అని తెలుస్తూ ఉంటుందన్నమాట. సో మనం ఎప్పుడు నాలుగు పనులు, పత్రి గారు చెప్పిన నాలుగు పనులు చెయ్యాలి. ఫస్ట్ తీవ్రాతి తీవ్రమైన ధ్యాన సాధన చేయాలి. సెకండ్, జ్ఞానవంతమైన పుస్తకాలు చదవాలి, సందేశాలు వినాలి. మూడవది సజ్జన సాంగత్యం చేయాలి. అంటే సత్యం తెలిసిన వారితో సాంగత్యం. సత్యం అంటే ఆత్మ జ్ఞానము బోధించే వారితో సాంగత్యం చేయాలి. అలాగే నాలుగవది సేవ. ఈ ఆత్మ మార్గంలో ఆత్మ సేవలు చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి సత్యం అనేది మెల్లిమెల్లిగా అవగాహనకి వస్తుంది. మనము అంటే ఈ ఆత్మ మార్గం, జ్ఞాన మార్గంలో, ఆత్మ మార్గంలో, ధ్యాన మార్గంలో ఎదగడానికి నెక్స్ట్ చాలా ఉపకరిస్తాయన్నమాట ఈ నాలుగు పనులు. అలాగే ఒకవేళ మనము మనకి మన లైఫ్లో ఏది జరిగినా దాని వెనకాల కారణం ఇంకెవరో అని అనుకుంటే అది మన అజ్ఞానం. అంటే ఇప్పుడు రిచర్డ్ బాక్ ఒక కొటేషన్ చెప్పారు. అదేంటంటే the depth of your ignorance is the mark of your ignorance is the depth of the belief in your if sorry, మళ్ళీ రిపీట్ చేస్తానండి. The mark of your ignorance is the depth of the belief in injustice and tragedy. Once again, the mark of your ignorance is the depth of belief in injustice and tragedy. అంటే నీకు ఏది జరిగినా ఈ సృష్టిలోని న్యాయం ప్రకారమే జరిగింది, ఈ సృష్టి సిద్ధాంతాల ప్రకారమే జరిగింది, నియమాల ప్రకారమే జరిగింది, అన్ని సృష్టికి అనుగుణంగానే జరిగాయి. ఒకవేళ నువ్వు అలా కాదు, నాకు అన్యాయం జరిగింది అని నువ్వు ఎంతగా అనుకుంటే నువ్వు అంతగా అజ్ఞానంలో ఉన్నట్టు లెక్క. పత్రి గారు ఇంకో కొటేషన్ కూడా చెప్పారు, నువ్వు వీసమెత్తు దుఃఖంలో ఉన్నా నువ్వు అజ్ఞానంలో ఉన్నట్టే అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇదే సిచ్యువేషన్ని అంటే పత్రి గారు కార్యకారణ సిద్ధాంతాన్నే మనం ఇంకొక కాన్సెప్ట్లో కూడా చెప్పడం జరిగింది. పాపము ప్రాయశ్చిత్తము పాపము ప్రాయశ్చిత్తము పరిహారము, పాపము ప్రాయశ్చిత్తము పరిహారము, సారీ.
పుణ్యం మేడం.
ఓకే, సారీ అండి. ఓకే మేడం, టైం సారీ. నాకు ఈ అవకాశం ఇచ్చిన అరుణ్ బాబు, అరుణ్ సార్కి, అలాగే ఈ జూమ్ నిర్వహిస్తున్న గౌరీ మేడంకి thank you అండి. Thank you madam.